AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు: నకిలీ గల్ఫ్ ఏజెంట్లపై పోలీసుల కొరడా, ఆగని అక్రమ ఇసుక రవాణా, సోషల్ మీడియాలో తప్పుడు ప్ర తప్పుడు కథనాలు నమ్మవద్దు. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన సలహాల సూచనలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో అందించండి. మనం ఈరోజు ముందుగా చూసినట్టయితే నకిలీ గల్ఫ్ ఏజెంట్లపై పోలీసుల కొరడా, జిల్లా వ్యాప్తంగా ఏకకాలంలో దాడులు, మూడు కేసులు నమోదు. ఉపాధి కోసం విదేశాలకు వెళ్లే వారిని మోసం చేస్తే పీడీ యాక్ట్ నమోదు చేస్తాం, జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్. ఇది రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి మా ప్రధాన వార్త. ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ అంటే నకిలీ ఏజెంట్లపై పూర్తి స్థాయిలో, గల్ఫ్ ఏజెంట్లపై పూర్తి స్థాయిలో సీరియస్గా ఉన్నారు వారు. వాస్తవంగా వారు ఏకకాలంలోనే పెద్ద మొత్తంలో దాడులు చేయడం జరిగింది. అంటే వారు నకిలీ గల్ఫ్ ఏజెంట్ల నిర్వహిస్తున్న ఆఫీసులపై, వారి ఇళ్లపై దాడులు చేస్తే వారిని వారిపై కొంతమందిపై కేసు కూడా నమోదు చేయడం జరిగింది. వారు సీరియస్గా ప్రకటన కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైనా విదేశాలకు వెళ్ళి ఉపాధి కోసం విదేశాలకు వెళ్ళాలని చూసేటువంటి యువత పైన యువతను మోసం చేయాలని చూస్తే మాత్రం తప్పకుండా వారిపై పీడీ యాక్టు పెడతామని వారు హెచ్చరించడం జరిగింది. ఈ సందర్భంగా యువకులు కూడా గల్ఫ్ ఏజెంట్లపై మోసపోయినటువంటి యువకులు అందరూ కూడా వారి దృష్టికి తీసుకురావాలని కూడా వారు ఈ సందర్భంగా వెల్లడించడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, ఆగని అక్రమ ఇసుక రవాణా, ఇసుక మాఫియాకు సహకరి సహకరిస్తున్న క్రింది స్థాయి పోలీసు సిబ్బంది, గ్రీన్ ట్రిబ్యునల్ తీర్పును ధిక్కరిస్తూ ఇసుక తోడుతున్న వైనం. ఇది వీణవంక మండలానికి సంబంధించిన ప్రధాన వార్త. వీణవంక మండల సూర్యపత్రిక విలేకరి యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. వీణవంక మండలంలో పోతిరెడ్డిపల్లె, మల్లారెడ్డిపల్లె, కోర్కల్, చల్లూరు, కొండపాక గ్రామాల మానేరు వాగు నుంచి అక్రమ ఇసుక రవాణా జోరుగా సాగుతున్నట్టుగా ఈ యొక్క వార్త సారాంశము. ముఖ్యంగా కొంతమంది పోలీసు కింది స్థాయి సిబ్బంది కూడా వారికి అక్రమ ఇసుక రవాణా ఎవరైతే చేస్తున్నారో వారికి క్షేత్రస్థాయిలో కొంత కింది స్థాయిలో పోలీసు కింది స్థాయి సిబ్బంది వారికి సహకరిస్తున్నట్టుగా ఈ యొక్క వార్త సమాచారము. ఏది ఏమైనప్పుడు కూడా ఎవరైతే ఈ విధంగా వారికి అక్రమ ఇసుక రవాణా చేస్తున్న వారికి సహకరిస్తున్నటువంటి వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వీరి బాధ్యత అసలు ఎక్కడ అక్రమ ఇసుక రవాణా జరుగుతుందో వారినే పట్టుకోవాలి, వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. కానీ వాళ్ళే ఈ విధంగా అక్రమాలకు పాల్పడ పాల్పడితే ఇక నిజంగా అసలు న్యాయం ఎక్కడ జరుగుతుంది అనేది ఒక్కసారి మనం ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంటుంది. వీరిపై జిల్లా అధికారులు కానీ రాష్ట్ర స్థాయి అధికారులు గారిపై వీరిపై కఠిన చర్యలు నిజంగా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. సోషల్ మీడియాలో తప్పుడు కథనాలు నమ్మవద్దు. Zero nine four seven double five four double five eight six nine గల ఫోన్ నెంబర్ నుండి వచ్చే మోసపూరిత వాట్సాప్ మెసేజ్లను నమ్మవద్దు. రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి. రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరు నిన్న ఒక ప్రకటన చేయడం జరిగింది. వారు అంటే కొంత ఇప్పుడు కొన్ని గత కొన్ని రోజుల నుంచి కూడా కొన్ని సోషల్ మీడియాలో తప్పుడు కథనాలు నమ్మవద్దు. వాస్తవంగా ఒక నంబరు అంటే ఇక్కడ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. Zero nine four seven double five four double five eight six nine గల ఫోన్ నంబర్ నుండి వచ్చే మోసపూరిత వాట్సాప్ మెసేజ్లను నమ్మవద్దు అని రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి ఒక ప్రెస్ నోటు ప్రకటన విడుదల చేయడం జరిగింది. వారు అయితే గత కొన్ని రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో కానీ వాట్సాప్లో కానీ కొంతమందికి ఇట్లా మెసేజ్లు రావడం, తప్పుడు మెసేజ్లు రావడం, ఆ మెసేజ్ మెసేజ్ల ద్వారా అకౌంట్లలో ఉన్నటువంటి డబ్బులు అన్నింటిని కూడా పోగొట్టుకోవడం జరుగుతూ ఉంది. అంటే మోసపో మోసం జరుగుతూ ఉంది అని ఒక గుర్తించి ఆ నెంబర్తో సహా వారు ఒక వివరణ ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా మోసపోకూడదు. అంటే ఈ కొత్త నంబర్స్ వచ్చినప్పుడు కానీ ఇలాంటి ఆ నంబర్స్ వచ్చినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ నంబర్స్కు రెస్పాన్స్ కూడా కావద్దు అని ఎట్లా ఎట్లాంటి స్పందించొద్దని కూడా వారు వివరణ ఇవ్వడం జరిగింది. ఇలాంటి వారిపై కఠిన చర్యలు కూడా తీసుకుంటామని కూడా ఎవరైతే రాంగ్ కాల్స్ చేసి చేసేటువంటి వారిని కూడా తప్పకుండా చర్యలు తీసుకుంటామని కూడా రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి వారు ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది.